ఏపీ బీజేపీలో ఏదేదో జరిగిపోతుందా? అసలేం జరుగుతోందో కనీసం వాసన కూడా మాకు రావడం లేదని ఓ వర్గం తెగ ఫీల్ అయిపోతుందా? లోకల్గా అంతా బిల్డప్ బాబాయ్ వ్యవహారమేనా? అనుకున్నదొకటి అవుతున్నదొకటి అని పాడుకోవడం తప్ప ఇంకేమీ చేయలేకపోతున్నారా? ap bjp బండి స్టీరింగ్ మళ్ళీ టీడీపీ చేతుల్లోకి వెళ్ళిపోయిందా? పొత్తు పేరుతో అసలేం జరుగుతోంది?
ఏపీలో పొత్తుల రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. పొత్తులో భాగంగా బీజేపీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ఈ క్రమంలో తెరపైకొస్తున్న వివిధ సెగ్మెంట్స్ పేర్లు చూసి కమలం శ్రేణులు కంగుతింటున్నాయట. కొన్ని నియోజకవర్గాల్లో ఫలానా వాళ్లు పోటీ చేస్తారు అన్న వార్తలు టెన్షన్ పెడుతున్నాయట. పార్టీలో ఎలాంటి చర్చ లేకుండానే వ్యవహారం మొత్తం గుట్టుచప్పుడు కాకుండా నడిచిపోతుందన్న భావన లోటస్ లీడర్లలో వ్యక్తమవుతోంది. దీంతో అసలు ఏపీలో, అందులో తమ పార్టీలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయాలు తమకే అర్థం కావటం లేదని గగ్గోలు పెడుతున్నారట ఆ నాయకులు. పైకి చెప్పుకుంటే ఓ బాధ, చెప్పుకోలేకపోతే మరో బాధ అనే రీతిలో కక్కలేక మింగలేక విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్నారట ఏపీ బీజేపీలోని కొందరు నాయకులు. వాస్తవానికి టీడీపీతో పొత్తు చర్చలు జరిగినప్పుడు పార్టీ వైపు నుంచి పెట్టిన ప్రపోజల్స్ కు ఇప్పుడు బయటకొస్తున్న పేర్లకు అస్సలు పొంతనే కుదరటం లేదు అనేది తాజాగా చర్చ. అలాగే కొందరు పేర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ హైకమాండ్ పరిగణలోకి తీసుకునే ప్రసక్తే ఉండదని, అలాంటిది వారి పేర్లు ఖరారైనట్టుగా వారే పోటీ చేయబోతున్నట్టుగా ప్రచారం జరుగుతూ ఉండడంతో అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదని ఓ వర్గం తెగ ఇబ్బంది పడిపోతున్నట్టుగా చెప్తున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పొత్తుల చర్చల్లో భాగంగా బీజేపీ వైపు నుంచి కదిరి సెగ్మెంట్ ఖచ్చితంగా ఉంటుందని భావించారు. దానిపై పార్టీలో చాలా పెద్ద చర్చ జరిగింది. తీరా చూస్తే టీడీపీ విడుదల చేసిన రెండో జాబితాలో కదిరి ఉంది అంటే ఆ సీటు టీడీపీ ఖాతాలోకి వెళ్లిపోయింది అన్న క్లారిటీ వచ్చేసింది. దీంతో కదిరిపై ఆశలు పెట్టుకున్న నేతలకు మైండ్ బ్లాంక్ అవుతుందట. అలాగే అనపర్తి సెగ్మెంట్ పేరు తెరపైకి రావడం పైన ఆసక్తికర చర్చ జరుగుతోంది. బీజేపీ అనపర్తి నుంచి బరిలోకి దిగబోతుందన్న వాదనే కాకుండా ఆ స్థానం నుంచి సోము వీర్రాజు పేరుని తెర మీదకు తీసుకురావడంపై కూడా అదే తరహాలో బీజేపీ శ్రేణులు షాక్ అయ్యాయట. అసలు అనపర్తికి బీజేపీకి సోము వీర్రాజుకు లింక్ ఏంటో అర్థం కాక జుట్లు పీకేసుకుంటున్నారట కమలం నేతలు. ఓవైపు ఈ తరహా ప్రచారం జరుగుతుండగానే మరోవైపు లేదు లేదు సోము వీర్రాజు అనపర్తి నుంచి కాదు కైకలూరు నుంచి అనే ప్రచారం కూడా మొదలైపోయింది. మరి కైకలూరు నుంచి పోటీకి వీర్రాజు సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది క్లారిటీ రాలేదు. ఇక ఎవ్వరూ ఊహించని మరో ఈక్వేషన్ తెర మీదకొచ్చిందంటున్నాయి పార్టీ శ్రేణులు. విజయవాడ వెస్ట్ నుంచి వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పేరును ప్రచారంలో పెట్టారు. అసలు మల్లాది పేరు ఎందుకొచ్చిందో ఎవరికీ అంతు చిక్కడం లేదట. తాను వైసీపీలోనే కొనసాగుతానని, సీఎం జగనే తన నాయకుడని మల్లాది విష్ణు ప్రకటించడంతో హమ్మయ్యా, ఆ విషయంలో మనకు తెలియకుండా ఏం జరగలేదనుకుంటూ తమను తాము సమాధానపరుచుకుంటున్నారట కొందరు నేతలు. గుట్టు చప్పుడు కాకుండా చాలానే జరిగిపోతున్నాయని, బయటకొచ్చిన విషయాలు కొన్నేనని, ఇంకా చాలా విషయాల్లో అసలేం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదన్న భావన చాలా మంది బీజేపీ నేతల్లో కనిపిస్తోంది. Chandrababu ఇంటికి బీజేపీ హైకమాండ్ కు మధ్య హాట్ లైన్ చర్చలు జరిగిపోతున్నాయని రాష్ట్ర నాయకత్వానికి గాని రాష్ట్రంలోని లీడర్స్ కానీ చాలా మందికి అసలేం జరుగుతుందో వేసమెత్తు సమాచారం కూడా ఉండటం లేదన్న ప్రచారం గట్టిగానే జరుగుతోంది. దీంతో సదరు నేతలంతా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ అంతా బాగానే ఉంది, ఆ నిర్ణయం గుడ్, ఈ నిర్ణయం గుడ్ అంటూ పైకి పోజులు కొడుతున్నట్లుగా తెలిసిందే. అంతా బిల్డప్ బాబాయిల వ్యవహారమే తప్ప లోపల విషయం మాత్రం డొల్లేనంటున్నారు. అందరూ ఉన్నప్పుడు ఆహా ఓహో అంటున్నా ఎవ్వరూ లేని టైంలో వాళ్ళని పలకరిస్తూ గొల్లుమంటున్నారట. గట్టిగా కదిపితే కళ్ళనీళ్లు పెట్టేసుకుని లబోదిబోమనేట్టుగా ఉన్నారన్న చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోందట.